Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనం వైర్ చిక్కులు పడకుండా అలాగే టైమ్స్ ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా ఈ ఈ వైర్ని ఎలా బయటికి తీసుకొని మనకు ఒకవేళ ముడి వన్నా కానీ ఈజీగా ఉండేలాగా ఏ విధంగా అంటే చిక్కు పడుతూ ఉంటుంది కదా బుట్ట అల్లేటప్పుడు, అలా పడినా కూడా ఈజీగా వచ్చేలాగా మనకి ఏ విధంగా పెట్టుకోవాలనేసి మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది కదా. ఈ ప్యాకింగ్కు సెంటర్లో కొద్దిగా అనేది హోల్ అనేది పెట్టేసుకోండి. ఇలా కొద్దిగా కట్ చేసుకోండి. మనం వైరు బయటికి వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా ఇలా కట్ చేసిన తర్వాత ఈ వైర్ లోపల వాళ్ళు వైర్తో మూడు అనేది వేసేసింటారు కదా, దీన్ని కట్ చేసుకుందాము. ఇలాగే ఇటు సైడ్ కూడా ఉంది కదా, దీన్ని కూడా ఇదే విధంగానే మనకు ఒకవేళ ఇది ఎక్కువ ఇట్లా చేపెట్టినప్పుడు చినుగుతుంది అనుకున్నట్లయితే ఇలా ఇట్లా ఇట్లా కొంచెం దగ్గరికి తీసుకొని ఈ వైర్ అనేది కట్ చేసుకోవాలా. ఎక్కువ హోల్ అనేది పెట్టుకోవద్దు, ఓన్లీ కొంచెం చిన్నగా పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. చూడండి, ఇట్లా అయితే నేను ఎక్స్ట్రా వైర్ అయితే అయితే ఈ కట్ చేసిన వైర్ అయితే తీసేసాను. ఇప్పుడు ఈ వైర్ ఎట్లా ఉండేది అలాగే పెట్టేసుకొని మనకు ఆల్రెడీ మనకు ఈజీగానే కనిపిస్తూ ఉంటుంది ఫస్ట్ లైన్. చూడండి, ఇటు సైడ్ ఉండేది తీసుకోకూడదు, ఇలా ఈ మధ్యలో ఈ మధ్యలో లోపల ఉండే వైర్నే ఇలా తీసుకోవాలి. ఏది కనుక తీసుకున్నట్టే అంతా చిక్కు చిక్కు పడిపోతుంది, మీరు ఇలా కట్ చేసుకుని కూడా వేస్ట్ అవుతుంది. సో ఇలా తీసుకున్నట్లయితే మనకు ఆటోమేటిక్గా వన్ బై వన్ ఇట్లా స్టెప్ బై స్టెప్ ఇట్లా వస్తూనే ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా లోపల కవర్ లోపల ఇలా వస్తూనే ఉంటుంది మనం తీసేటప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి మనము ఏ విధంగా దీన్ని ముడి వేసుకోవాలనేది చెప్తాను. ఇలా కొంచెం ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఒక తాడు కానీ తీసుకొని మీరు తాడుతోటి ముడి అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్లాత్ అనేది తీసుకొని క్లాత్ తోటి ముడి అనేది వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ముడి అనేది వేసేస్తున్నాను. మనకు మళ్ళా ఈ దారం ఈ వైర్ అనేది అయిపోయినప్పుడు అంటే మనకు దగ్గరగా ఇక్కడ దాకా అల్లుకుంటూ వచ్చినప్పుడు మళ్ళీ లూజ్ చేసుకోవడానికి ఉండాలి కదా. సో అందుకోసము మనకు ఇప్పుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఈ విధంగా ముడి అనేది వేసుకోండి. ఇంకొక విషయము, ఈ ముడి వేసేటప్పుడు ఈ వైర్ ఈ వైర్ మీద ముడి అనేది కంపల్సరీగా పడాలి. లేకపోతే మనకు మనం ముడి వేసినా సరే దానంతట అది ఇలా వస్తూనే ఉంటుంది వైరు. సో అందుకోసం ముడి అనేది బాగా పర్ఫెక్ట్ అనేది వేసేసేయండి ఫ్రెండ్స్. ఈ వైర్ మీద పడాలి ముడి. చూడండి, కొంచెం వైర్ అనేది ఇలా పెట్టేసుకొని ఇటు సైడు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ముడి అనేది వేసుకున్నట్లయితే ఇప్పుడు రా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం ముడి అనేది వేసుకోవాలా. టైట్గా ఇక్కడ టైట్గా వేసుకున్నట్లయితే ఈ వైర్ అనేది జారి రాదు. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇలా వన్ బై వన్ చుట్టూరు అల్లుకుంటూ ఇంకా బుట్టకు ఈ వైర్ని జాయింటింగ్ చేసుకొని అల్లుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనము ఎక్కువ టైం అనేది వేస్ట్ చేసుకోకుండా మామూలుగా అయితే ఒక స్టిక్ కానివ్వండి, లేదంటే ఒక పేపర్ రోల్ చేసేసుకొని ఆ పేపర్కు చుట్టుకుంటూ ఉంటారు కదా. సో అలా అయితే టైం ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంటుంది. సో ఇలాగే అయితే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే మనకు ఆల్రెడీ బుట్టలు అల్లడం చాలా లేట్ అవుతూ ఉంటుంది కదా, అందులో పాటుకు మళ్ళీ ఈ వైర్ అనేది ఇంకొక స్టిక్కు చుట్టుకోవటము లేదా పేపర్ చుట్టుకోవటం అట్లా టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఆ విధంగా వేస్ట్ అవ్వకుండా నేనైతే ఈ ఈ విధంగా అయితే నేను మీకు ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నాను. చూడండి, ఇది ఒకసారి మీరు వాడి చూడండి, ఇట్లా అల్లి చూడండి ఒకసారి ఇట్లా తీసుకొని మీకు ఈజీగా ఉంటుంది, టైం కూడా ఎక్కువ వేస్ట్ అనేది అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.